Hi friends, welcome back to my channel BPS stars vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ డ్రెస్. ఈ డ్రెస్ రేపు మా పాప బర్త్డే రోజు వేసుకోపోతుంది. సెప్టెంబర్ 3న మా పెద్ద పాప బర్త్డే. అయితే ఇది రెడీమేడ్ డ్రెస్. దీనికి హ్యాండ్స్ అనేవి రాలేదు, లోపల క్లాత్ వచ్చింది హ్యాండ్స్కి. ఇంకా క్లాత్ తీసి ఇప్పుడు దీనికి హ్యాండ్స్ స్టిచ్ చేయాలి. చూడండి డ్రెస్ కలర్ ఎంత బాగుంది కదా, కింద బార్డర్ కూడా బాగా వచ్చింది. పెద్ద బార్డర్ వచ్చి మంచి కలర్ తోటి డిజైన్ కూడా బాగా నచ్చింది నాకు. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఇంకా దీనికి ముందు వర్క్ కూడా వచ్చింది, చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఈ డ్రెస్కి వచ్చేసి ఒక పింక్ కలర్ కోటు టైపు వచ్చిందనమాట. చున్నీ అయితే రాలేదు, కోట్ ఒక్కటే వచ్చింది డ్రెస్కి. ఇంకా దీనికి ప్యాంటు కూడా సిల్క్ క్లాత్ ఒకటి దీనికి జతగా వచ్చిందనమాట. అయితే ఇంకా మా పెద్ద పాప స్లీవ్లెస్ వేసుకోవాలంటే ఇష్టపడదు, అందుకనేసి నేను హ్యాండ్స్ అనేవి ఒక 3 ఇంచెస్ పొడవుతోటి హ్యాండ్స్ పెట్టాలి అని డిసైడ్ అయ్యాను. అయితే ఈ వ్లాగ్ మీకు చూపిస్తున్నాను ఎందుకంటే ఇంకా ఎవరికైనా కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకు రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్స్ ఎలా వేసుకోవాలని తెలియకపోవచ్చు కదా, చాలామందికి తెలియదు. అందుకనే నేను ఎలా వేసుకోవాలి హ్యాండ్స్ అని చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డ్రెస్లోకి వచ్చిన ప్యాంట్ అనమాట. ఈ ప్యాంట్ అయితే కొంచెం సిల్క్ క్లాత్ లాగా ఉంది, చూడ్డానికే బాగుంది కానీ క్లాత్ అయితే ఏమంత క్వాలిటీగా లేదు. ఇంకా కానీ ఒక 2 టైమ్స్కి అయితే పనికి వస్తుంది. తర్వాతకి ఇంకో లెగిన్ తెచ్చుకొని మనం వాడుకోవాల్సిందే. ఇంకా ఇదైతే మొత్తం డ్రెస్ రెడీమేడ్ది. ఇంకా ఇప్పుడు దీన్ని ఎలా కుట్టాలని చూపిస్తున్నాను, బాగా చూడండి. చూసి అర్థం చేసుకొని మీ డ్రెస్కి మీరే సొంతంగా హ్యాండ్స్ వేసుకునేలా మీకు యూజ్ అయ్యేలా ఈ వీడియో మీకు పిన్ టు పిన్ అంటే అన్నీ స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తున్నాను. చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి క్లాత్ లైనింగ్ కూడా వచ్చిందనమాట. డ్రెస్ పైన క్లాత్ ఇంకా లైనింగ్ ప్యాంట్ పీస్ ఉంది కదా, అదే వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనకు డ్రెస్సు పైన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని సీదాలో వేసి దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని అర్ధ ఇంచు లోపలికి పెట్టి కుట్టు పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇట్లా రెండు హ్యాండ్స్ని కూడా మనము సీదా మల్లలో పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టి అర్ధ ఇంచు లోపలికి బట్ట చూడండి నేను ఎలా పెడుతున్నాను, అర్ధ ఇంచు లోపలికి కుట్టు పెట్టుకోవాలి. మనము కొనాకు కుట్టు పెట్టినట్టయితే అది తొందరగా లోపల నుంచి క్లాత్ అనేది పేలుకుపోయి అంతా బయటికి వచ్చేస్తాయి కుట్లు. అందుకే కొంచెం క్లాత్ ఎక్కువగా లోపలికి పోయేలాగా అర్ధ ఇంచు కుట్టు పెట్టుకుంటే బట్ట అనేది తొందరగా పోగులు బయటికి రావు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు ఇట్లా కుట్టు పెట్టుకున్నాం కదా, కుట్టు పెట్టుకున్న తర్వాత వీటి రెండింటిని విడదీయాలి. ఇప్పుడు చూడండి, విడదీస్తే ఇట్లా వచ్చింది, మంచి మల్లల అంటే సీదా మల్లల వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు డ్రెస్ క్లాత్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ క్లాత్ని నీట్గా పెట్టుకొని తర్వాత కుట్టు పెట్టుకుంటూ వెళ్ళాలి చివరి దాకా. ఇట్లనే రెండు చేతులకు కూడా కుట్టు పెట్టాలి. ఇంకా ఇక్కడ చేతుల పొడవు నేను 3 ఇంచులు అని చెప్పాను కదా, 3 ఇంచులు చేతుల పొడవు అయితే మనం కుట్లలోకి 1 ఇంచు ఎక్కువ తీసుకోవాలి. మామూలుగా అయితే ఏదైనా కుట్టేటప్పుడు ఈ అర్ధ ఇంచు మాత్రమే తీసుకుంటాం లోపలికి కుట్లకు. కానీ ఈ రెడీమేడ్ డ్రెస్సులకు 1 ఇంచు తీసుకుంటే మనకు కొంచెం లోపల క్లాత్ అనేది పోగులు పోయినా సరే మనకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ అర్ధ ఇంచే తీసుకుంటే లోపల పోగులు పోయే బట్టలు ఉంటే తొందరగా పోగులు పోయి ఆ హ్యాండ్స్ అనేవి డ్రెస్సుకు పనికి రాకుండా పోతాయి. అందుకని 1 ఇంచు లోపలికి పెట్టి కుట్టుకోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా, రెండు మంచి మల్లలు వేసి హ్యాండ్స్ని మొత్తం నీట్గా సర్దుకుంటూ కుట్టాలి. ఇది వచ్చేసి క్లాతు కొంచెం మడతలు మడతల క్లాత్ లాగా ఉంది. ఈ క్లాత్ పేరు ఏంటో నాకు తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా కొత్త కొత్త క్లాత్స్, ఎన్నో రకరకాల క్లాత్స్ కుడతాము కానీ టైలర్స్ని అన్నీ వాటి పేర్లు అయితే మాకు కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు రోజుకొక కొత్త మోడలు మార్కెట్ నుంచి బయటకు వస్తుంది. అట్లాంటప్పుడు ప్రతి దాని గురించి మనం తెలుసుకోవాలంటే చాలా అప్డేటెడ్గా ఉండాలి. ఇంకా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసుకుంటారు కూడా. కాకపోతే ఇంకా నాకైతే అంతగా తెలుసుకోవాలి అని ఏమనిపించదు. అందుకే నేను క్లాత్ గురించి పెద్దగా పట్టించుకోను. ఓకేనా? ఇక్కడ ఏం చేస్తున్నా అంటే మనకు 1వ నంబర్కి కుట్టు పెట్టుకున్నా అనమాట. 1వ నంబర్ అంటే పెద్ద కుట్టు అని అర్థము. పెద్ద కుట్టు పెట్టి 2 జాయింట్లు వేస్తున్నా అనమాట. లైనింగ్ క్లాత్ని ఇంకా డ్రెస్ క్లాత్ని రెండిటిని జాయింట్లు వేసుకుంటున్నాను. ఇట్లా జాయింట్లు వేసుకుంటే ఏమవుతుందంటే హ్యాండ్స్ ఎక్కియడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ ఎక్కించేటప్పుడు కూడా ఈజీగా ఉండాలంటే ఇట్లా 2 క్లాత్లని జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్లు ఉన్నాయి చూడండి, ఆ లైనింగ్ క్లాత్లు ఈ అంచు నుంచి ఆ అంచు వరకు బాగా చూడండి. లైనింగ్ క్లాత్లు నేను అన్నది లైనింగ్ క్లాత్ని చూడండి సమానంగా పట్టుకొని ఈ అంచు నుంచి ఆ అంచు వరకు రెండు సమానంగా పట్టుకొని మధ్యలోకి మడత పెట్టి ఇట్లా అన్ని 4 అంటే మనం 2 మడతల్ని మళ్ళా మడత పెడితే 4 మడతలు అవుతాయి కదా, ఆ 4 మడతలు కూడా సమానంగా ఒకటే లెవెల్గా వచ్చేటట్టు పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే మనకు హ్యాండ్స్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా డైరెక్ట్గా హ్యాండ్స్ షేప్ అనేది కట్ చేయడానికి రాకపోతే మీరు చాక్ పీస్తో కానీ మార్కర్తో కానీ మార్కు పెట్టుకొని గీసుకోండి. ఇక్కడ చూడండి 4 ఇంచుల పొడవుతోటి చేతులు ఉన్నాయి కదా. ఇప్పుడు మనకు 1 ఇంచు బట్ట లోపలికి పెట్టి 3 ఇంచులు వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇక్కడ ఏం చేయాలంటే ఖర్చులు పెట్టుకోవాలి. ఈ ఖర్చులు వచ్చేసి మనకు భుజాలకు కరెక్ట్గా సమానంగా రావడానికి ఈ ఖర్చులు పెట్టుకుంటాము. ఇప్పుడు ఏం చేయాలంటే డ్రెస్ తీసుకోవాలి. డ్రెస్ తీసుకొని చంక భాగాలు ఉంటాయి కదా డ్రెస్సులకు, అక్కడ కుట్లు అనేవి మొత్తం ఒక 2 ఇంచుల వరకు కుట్లు అనేవి తీసేయాలి. ఇట్లా మనం కత్తెరతో కుట్టు లేపినట్టయితే ఒక్కసారి కుట్టు అనేది మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు కత్తెరతో రాకపోతే ఏదైనా శారీ పిన్ను కానీ సూది కానీ తీసుకొని, లేకపోతే థ్రెడ్ కట్టర్ కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది, అది కూడా తీసుకొని మీరు థ్రెడ్ని కట్ చేస్తే మొత్తం విడిపోతుంది. ఇట్లా 2 ఇంచులు కిందికి దాన్ని థ్రెడ్ని తీసేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్ ఉంటుంది కదా, ఏదైనా సరే దీనికి లోతులు ఉండవు కాబట్టి ఏ హ్యాండ్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా మనం ఏం చేయాలంటే ఇప్పుడు భుజాలు ఉంటాయి కదా, ఆ భుజాలు ఇంకా ఈ ఖర్చులు, చేతికున్న ఖర్చులు రెండు సమానంగా పెట్టుకొని కుట్టడం స్టార్ట్ చేయాలి. కుట్టేటప్పుడు ఫస్ట్ ఒక సైడు కుట్టుకున్నాక తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పి ఇంకొక సైడు కూడా కుట్టాలి. చూడండి, ఇప్పుడు కుట్టేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ పైపింగ్ కనిపిస్తుంది కదా మీకు డ్రెస్సుకున్న పైపింగు, దానికంటే ఒక అర్ధ ఇంచు లోపలికి కుట్టు పెట్టుకోవాలన్నమాట. దానికంటే అర్ధ ఇంచు లోపలికి కుట్టు పెట్టాలి. ఎందుకంటే తర్వాత మళ్ళీ పైపింగ్ పక్కల ఇంకొక కుట్టు పెట్టాలి, అది మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే అర్ధ ఇంచు లోపలికి కుట్టు పెట్టాలి. చూస్తున్నారు కదా, ఒక సైడు అయిపోయింది. మళ్ళీ ఇంకొక సైడు ఇక్కడ కుడుతున్నాను. ఇంకొక సైడ్ కుట్టేటప్పుడు డ్రెస్సుని లోపల సైడ్ నుంచి కుట్టుకోవాలి. ఇట్లా కుట్టుకోవడం వల్ల మనకు ఏమవుతుందంటే మనం ఎంత క్లాత్ని లోపలికి తీసుకుంటున్నాం అనేది బాగా మనకు నీట్గా కనిపిస్తుంది. లేకపోతే మనకు సీతమల్లలో పెట్టి వేస్తే హ్యాండ్ అనేది ఎక్కువ తక్కువ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొకసారి కుట్టు పెట్టాలి. ఇంకొకసారి పైపింగ్ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ డ్రెస్సుకున్న పైపింగ్ దాని పక్కనే కుట్టు పెట్టాలి. చూస్తున్నారా, అసలు పైపింగ్ అనేది ఎందుకు మనకు, మనం పైపింగ్ పక్కలే కుట్టు పెట్టకపోతే ఏమవుతుందంటే మనం హ్యాండ్ వేసిన తర్వాత పైపింగ్ అనేది ఇట్లా పైకి లేసి హ్యాండు పైపింగ్లో నుంచి హ్యాండ్ అనేది పైపింగ్ కింద కనిపిస్తుంటుంది అన్నమాట. అట్లా ఉంటే అసలు చూడ్డానికి బాగుండదు. అందుకని ఏం చేయాలి, డబల్ టైం కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ ఎక్కించేటప్పుడు ఒకసారి, తర్వాత హ్యాండ్ ఎక్కించినాక పైపింగ్ పక్కల ఇంకొకసారి కుట్టు వేస్తే మనకు చాలా నీట్గా ఉంటుందన్నమాట స్టిచ్చింగ్. చూడండి, ఇక్కడ నేను మీకు చాలా నీట్గా చూపిస్తున్నాను. అసలు పైపింగ్ అనేది ఎక్కడ హ్యాండ్కి పక్కకు జరగకుండా నీట్గా వచ్చింది. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చేతుల పొడవు కరెక్ట్గా 3 ఇంచులు వచ్చింది.
తర్వాత నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా అలాగే వేసుకోవాలి. చంకలలోన కొంచెం కట్ చేసి ఒక 2 ఇంచుల కిందికి, తర్వాత ఇంకొక హ్యాండ్ని సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్ హ్యాండ్ ఎలా అయితే పెట్టుకొని కుట్టుకున్నామో భుజానికి సమానంగా ఖర్చుల పైకి వచ్చేలాగా అలాగే పెట్టుకొని ఫస్ట్ ఫ్రంట్ సైడు, తర్వాత ఉల్టా మలిపి మళ్ళీ ఇంకొక సైడు కుట్టు పెట్టాలి. చూడండి, ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో నేను అస్సలు క్లాసెస్ పెట్టడం లేదు, ఎందుకంటే అసలు టైలరింగ్ క్లాసెస్ చూస్తున్నారో లేదో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది కూడా తెలియడం లేదు. మీరు ఒకవేళ నా క్లాసెస్ ఫాలో అవుతున్నట్టయితే ఎస్ అని కామెంట్లో పెట్టండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. మీకు టైలరింగ్ క్లాసెసే కావాలి అంటే నాకు టైలరింగ్ క్లాసెస్ కావాలి అని కామెంట్లో చెప్పండి. నేను ఇలాగే టైలరింగ్ క్లాసెస్ కూడా కంటిన్యూ చేస్తూ వస్తాను. అసలు ఏది ఇంట్రెస్ట్గా చూస్తున్నారో అర్థం కాక నేను కొన్నిసార్లు వీడియో పెట్టడానికి కూడా ఆలోచిస్తున్నాను. అందుకే ఫ్రెండ్స్, మీకు వీలైతే ఒక్క కామెంట్ అంతే కామెంట్ పెట్టండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పైపింగ్ ఇట్లా తీసి చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు చెస్ట్ ఇంకా నడుము కొలతలు తీసుకొని సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. అంతకంటే ముందు హ్యాండ్స్ దగ్గర నుంచి మొత్తం కింద డ్రెస్ చివర్ల వరకు అటు సైడ్ ఇటు సైడు మొత్తం ఒక కుట్టు వేసేసుకున్నామంటే లోపల ఉన్న కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. తర్వాత సైడ్లకు చూడండి, నేను ఇక్కడ మార్కు పెట్టుకున్నాను మా అమ్మాయి సైజుకి. మా అమ్మాయి సైజు చెస్ట్ వచ్చేసి 30 ఇంచెస్, నడుము వచ్చేసి 26 ఇంచెస్. ఇంకా ఆ సైజుకి నేను ఇక్కడ టేప్ తోటి మార్క్ చేసుకొని ఇంకా కుట్టు పెడుతున్నాను. ఇంకా ఒకవేళ మీకు ఇలా మార్కు పెట్టుకోవడం రాలేదు, ఇంకో వీడియోలో చూపించండి అంటే నేను ఖచ్చితంగా ఇంకో వీడియోలో ఎలా మార్కు పెట్టాలి, ఎలా కుట్లు పెట్టాలని చూపిస్తాను. ఓకేనా? ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా మనము కుట్టు పెట్టేటప్పుడు క్లాత్ని పైకని కుట్టు పెడుతూ వెళ్తే మనకు కుట్టు అనేది ఈజీగా పోతుంది. లేకపోతే అక్కడ ముద్దలాగా అయ్యి అక్కడనే కుట్టు అనేది టైట్గా పట్టుకుంటుంది అన్నమాట మిషన్ దగ్గర. అందుకనే మనం ఎప్పుడైనా సరే మందంగా ఉన్న దగ్గర బట్టను ఒక వైపుకు మడిచి కుట్టు పెట్టుకోవాలి. ఇంకా కుట్టడం అయితే అయిపోయింది. మొత్తం డ్రెస్ కూడా నేను కుట్లు పెట్టేశాను. వీడియో లెంతీగా అవుతుందని నేను ఏం చూపించలేదు. ఇంకా డ్రెస్కి ఇక్కడ కోటు కూడా వచ్చింది కదా, అది కూడా లూజ్గా ఉంది బాగా. దానికి కూడా సైడ్లకు కుట్లు పెట్టేశాను. ఇంకా చివరిగా మా పాప వేసుకొని చూపిస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా పాపది రేపు బర్త్డే ఫ్రెండ్స్. ఎవరైనా విష్ చేయాలనుకుంటే కామెంట్లో విష్ చేయండి. ఓకేనా? ఇప్పుడు కోటు కూడా వేసుకుంటుంది చూడండి. ఎంత బాగుంది కదా చూడ్డానికి డ్రెస్. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు చెప్పండి.